చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును.
కాబట్టి ఇక్కడ అక్కడి నుంచి రిటర్న్ వచ్చేసాడు. మరలా తిరిగి అక్కడికే ఇస్సాకు కొరకు ఒక కన్యకను తెమ్మ, భార్యను తీసుకురమ్మని చెప్పి ఆ కుటుంబము, ఈ శారా యొక్క కుటుంబము, ఇది ఎవరి కుటుంబం? శారా యొక్క కుటుంబం ఇంకా రాలా. కేవలము ఆ యొక్క అబ్రహాము మాత్రమే బయటకు వచ్చాడు. అయితే అతను ఏం చేస్తా ఉన్నాడు అంటే పంపిస్తూ ఉన్నాడు. మనమైతే ఈ రోజుల్లో ఎలా ఉంటుంది? చాలా ముందు ఫోటోలు చూడాలి, అన్నీ ఈ రోజులలో వాకప్ చేస్తా అన్నీ ఉంటాయి కదా. కానీ అబ్రహాం అదేమి లేదు, ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఒక తొడ కింద ప్రమాణం చేయమని చెప్పాడు. ఆ దినాలలో మరి రకరకాల ఆ యొక్క ఎలియాజర్ని పిలిచి ఏం చెబుతూ ఉన్నాడంటే, ఎవరైతే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారో ఆ దేవుడు నీకు తోడుగా ఉంటారు. ఎవరి భాగంలో పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును.
నీకు ముందుగా పంపును.
ఈ పంపినప్పుడు ఆ పంపబడిన దూత ఏం చేస్తాడు? అక్కడి నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకొని రావడానికి నీకు సహాయం.
నీవు నా కుమారునికి భార్యను సహాయం.
ఇద్దరి మధ్యలో ఒక ప్రమాణము. మళ్ళీ ఎలియాజర్ డౌట్ వచ్చింది, ఒకవేళ అమ్మాయి రాకపోతే అసలు పెళ్లి కొడుకు చూపించుకోకుండా పెళ్లి కొడుకు పలానా చోట ఉన్నాడు రా రా అంటే ఎవరైనా వస్తారా? అది కుదరదు కదా, అది అసలు ఇంపాసిబుల్. అది అంటే మన దేశ సాంప్రదాయంలో అది అని చెప్తున్నాడు. పెళ్లి కొడుకును చూడలేదు, ఫోటో చూడలేదు, ఆ ఎత్తు చూడలేదు, పొడుగు చూడలేదు, ఆయన ఇంటి వాతావరణం తెలియదు, అబ్రహాం ఎవరు. కానీ విశ్వాసంతో బయలుదేరాడు ఈ యొక్క ఎలియాజర్. ఎలియాజరు ఒక మంచి సేవకుడిగా ఇక్కడ మనము అతన్ని కనుగొనవచ్చు. మనము అతను ఎలాంటి సేవకుడు అని అంటే చాలా మంచి గుణలక్షణాలు కలిగినటువంటి అద్భుతమైన సేవకుడు. చాలా మంది ఆ రోజు రిబ్కా గురించి చెబుతారు, బంగారం పెట్టిన దాని గురించి. ప్రధాన ఆ రెండవ వచనంలో అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన ఇంటి పెద్ద.
పెద్దదాసు తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన
ఇది ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత కలిగిన వాడు. ఆ ఇంటి మీద అతను ఎలాంటి వాడు మాట, ఆ ఇంటిలో ఈ ఎలియాజర్ ఎలాంటి వాడు అని అంటే అతడు చాలా నమ్మకమైన వాడు. ఎలాంటి వాడు చెప్ప? సంఖ్యాకాండములో 12వ ప్రభు అయిన యేసు క్రీస్తు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము, హెబ్రీ
ముందు.
అసలు ఇంటి మీద, దేవుని ఇంటి మీద ఏంటి అర్థం? దేవుని ఇల్లు ఎక్కడుంది? భూలోకంలో మట్టి, సిమెంట్ ఇదంతా కాదు. ఆ యొక్క యాకోబు కుటుంబాన్ని, ఈ కుటుంబాన్ని పర్సన్ గా ఉన్నాడు. 6వ వచనం, అయితే క్రీస్తు మనము మారాలి, ఎక్కడ ఆగొద్దు.
అయితే క్రీస్తుకు
వెళ్ళిపోయాడు. ఏముంది అంటే బాధ్యత ఉంది. అందువల్ల బాధ్యత కలిగిన వాడు కాబట్టి సమయంలో ఎలియాజరు యొక్క జీవితంలో కొన్ని లక్షణాలను మనం చూద్దాం. ఈ ఎలియాజరు యొక్క ఆ రెండవ లక్షణం ఏంటంటే, మొట్టమొదటిది బాధ్యత. మొట్టమొదటిది ఏంటి? అంతే. నీ వరకు ఒక చాలా రిస్క్ జాబ్ ఇది. ఈ కుక్క పని రాత్రిపూట చాలా ఇంటికి కాపలా కాయటం అన్నమాట. చాలా రిస్క్ ఇష్టపడ్డాయి అంట. ఇది బరువు మోయలేకపోతుంది కదా, బరువులు మోయడం, దాని ఇసుక బత్తాలు ఎత్తే కదా, ఈ రోజంతా బరువులు మోయటానికి నాకు చాలా రిస్క్గా ఉందని చెప్పి ఏం చేసిందంట, కాపలా ఉందంట. కాపలా ఉండేసరికి వాళ్ళే మోయాలి, ఇది నా బాధ్యత, ఇది నీ బాధ్యత అని ఒకరికొకరు తెలుసుకొని చక్కగా దేవుడు మనకి ఓడవమని చెప్పాలా, చాపలే నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి, ఆయన మోకరించడమే కాదు, ఆయనతో పాటు వచ్చిన ఆ కుటుంబానికి ఒక అలవాటు. ఒంటెలను మోకరింపజేశాడు, ఆయన కూడా మోకరించాడు. చక్కగా ఎలియాజరు దేవుని సన్నిధిలో విన్నపాలు తెలియజేస్తా ఉన్నాడు. ప్రభువా, నేను వచ్చిన కార్యమును, ఒక కార్యం మీద వచ్చాను. ఇక్కడ అబ్రహాము బంధువులు ఎవరో నాకు తెలీదు,
My Jesus, my Savior, Lord, there is none like you.
Abraham ఇంటి వారు ఎవరో నాకు తెలీదు, అర్థమైందా? నాకు ఎవ్వరు తెలియదయ్యా, అబ్రహాము శారా తప్ప నాకు ఎవరు తెలియదు.
All of my days, I want to.
Abraham తప్ప ఆయనకెవరూ తెలియదు. అయితే అబ్రహామును గురించి ఆయనకి తెలుసు, సారా గురించి తెలుసు. ఒక ప్రాంతానికి వచ్చాడు. ఈ ఊర్లో నీళ్లు చేదుకోవడానికి స్త్రీలు వస్తారు కదా అని
My Jesus, my Savior, Lord, there is none like you.
ఎందుకంటే ఇంకొక నెంబర్ ఉండాలి, ఇది లైవ్ చేసేది కదా. ఎటు తీసురా? ఎవరు?
వినయ్ బాబా,
వినయ్ కుమార్ గారా?
వినయ్ కుమార్.
తర్వాత.